నా పేరు మట్టి ప్రసాద్, బహుజన ముక్తి పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తిరుమలాయపాలెం హాస్పిటల్లో ధర్నా, అఖిలపక్షాన ధర్నా చేయడానికి కారణం ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ వంద పడకల హాస్పిటల్ని కూసుమంచి తీసుకెళ్లాలని చెప్పేసి అని ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఎవరైతే వాళ్ళ సహాయం లేకోకుండా ఇక్కడ నుంచి హాస్పిటల్ పోదని చెప్పేసి అని నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే ఈ నియోజకవర్గం నుంచి ఏ సమస్య ఏదైనా కానీ ఆయనకే ఆయనే దాన్ని గుర్తించి సమస్యని తీ తీయాలి.
అత్తంటే పోతారు రేపు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అదే ఎమ్మెల్యే ఇక్కడ తిరుమలాయపాలెంలో వద్దు అని చెప్పేసి అని కూసుమంచిలో పెట్టిస్తుండు.
ఏందయ్యా
కాబట్టి ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ తిరుమలాయపాలెం హాస్పిటల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హాస్పిటల్ కాదు ఇది, ఇది బీఆర్ ఇచ్చి బీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హాస్పిటల్. కాబట్టి హాస్పిటల్ని డెవలప్మెంట్ చేయటం ఇంకా ముందు తీసుకోవటం చేయాలి తప్ప ఉన్న హాస్పిటల్ని తక్కువ చేసి ఇక్కడ రోజుకి మూడు వందల మంది ఓపీ వస్తుంది, కానీ మీ మంత్రులు కొంతమంది చెప్పుతుంటే నూట యాభై ఓపీ వస్తుంది, వంద ఓపీ వస్తుంది, ఆ కారణంగా మేము తీస్తున్నాం అని చెప్పేసి అని మీరు చెప్పడం ఎంత మంది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఓపీ చూడండి, ఇక్కడ మూడు వందల మంది ఓపీ ఇక్కడ నడుస్తుంది. అయినా కానీ ఇక్కడ బోధకాలకు సంబంధించిన వాళ్ళు మూడు వందల డెబ్బై మందికి పింఛన్లు వస్తుంది. హెచ్ఐవి ఎయిడ్స్ వాళ్ళకి ఇక్కడ పింఛన్లు ఇస్తున్నారు. మలేరియా, టైఫాయిడ్ ప్రతి ఒక్క వ్యాధికి ఇక్కడ మంచి వైద్యం జరుగుతుంది. డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారు. నర్సులు కానీ స్టాఫ్ నర్సులు కానీ ఉద్యోగులంతా క్రమశిక్షణ ఇక్కడ పనిచేసి ఇక్కడ ప్రజలకు అందరికీ సౌకర్యమైన వైద్యం అందిస్తుంటే మా మాకు వైద్యం అందకోకుండా మీరు కూసుమంచి తీసుకుపోయి అక్కడ పెట్టేది మానుకోవాలని చెప్పేసి అని ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నర్ కూడా మేము కంప్లైంట్ చేస్తామని చెప్పేసి అని హైదరాబాద్ గవర్నర్ దగ్గర కూడా మేము వెళ్ళి హాస్పిటల్ రక్షించుకోవడం కోసం మా తిరుమలాయపాలెం మండల ప్రజల కోసం ఇక్కడ పోరాడతామని చెప్పేసి అని తెలియజేస్తున్నాం.
తండ్రి, మీరు ఇక్కడనే ఈ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ ఉంచాలి. మీ ఇటు చుట్టుపక్కల ఏడ వైద్యం చేసుకోవాలి తండ్రి, ఇక్కడనే చేయాలి. మీరు రావాలి, త్వరగా రావ వచ్చి మాకు ఇది వంద పడకల హాస్పిటల్ చేయాలి. మీరు స్పందించాలి. మీరు మాకు ఈ హాస్పిటల్ తీసుకుపోయి ఇతరుల దేశాల ఏ ఏ ఊర్లో కట్టినా మేము ఊరుకోము, మేము పోనీయం కూడా. ఇంక చెప్పేదేం లేదు నాకు.
తిరుమలాయపాలెం వంద పడకల హాస్పిటల్ వెంటనే తిరుమలాయపాలెం వంద పడకల హాస్పిటల్ వెంటనే ప్రారంభించాలి. వంద పడకల హాస్పిటల్ పనులు వెంటనే ప్రారంభించాలి. వంద పడకల హాస్పిటల్ పనులు వెంటనే ప్రారంభించాలి. వంద పడకల హాస్పిటల్ పనులు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులు వెంటనే.
మేము నిన్న నుంచి కూడా మొత్తుకునేది ఏంటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి తిరుమలాయపాలెం గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ నుంచి తరలిస్తారు అనే ఒక ఆందోళన మాలో కలిగింది. అది ఎందుకు వచ్చింది అంటే ప్రజల నుంచి వచ్చిందా లేదా అధికారుల నుంచి వచ్చిందా అనేది స్పష్టత లేదు. అది మాకు మేము ఎంతో పోరాటం చేయంగా పోరాట ఫలితంగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఈ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ గత ప్రభుత్వం మాకు మంజూరు చేసినప్పటికీ మేము ఎంతో సంతోషం వ్యక్తం చేశాము. ఆ సంతోషాన్ని కొన్ని రోజులు కూడా మేము అనుభవించకుండానే దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అది ఎందుకు? ఇక్కడ నుంచి తరలించి వేరే చోట పెట్టడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, ఇక్కడ ఉంటే వచ్చే నష్టం ఏంటి అనేది ప్రభుత్వం గమనించుకోవాలి ఒకసారి. అయినా ఇక్కడ ఉన్న పేద ప్రజలందరూ వైద్యం చేయించుకోవాలి అని అంటే వేలకు వేలు ఖర్చు పెట్టాలి. మేమందరం ఉన్నోళ్ళం కాదండి, మేము కష్టం చేసుకొని బ్రతికే రోజు మూడు వందలు కూలి తెచ్చుకొని బ్రతికే వాళ్ళం. వేలకు వేలు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి రిఫర్ చేస్తే ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో స్పందించి మంచిగా వైద్యం చేస్తున్నారు. ఇక్కడ కూడా టెస్టులు చేస్తున్నారు, ఇప్పుడు అన్ని రకాల టెస్టులు చేస్తున్నారు. పేదవాళ్ళకు అందుబాటులో ఉంది ఈ వైద్యం. ఇక్కడ నుంచి మీరు పక్కకు మళ్ళిస్తే మేము మళ్ళీ ఎప్పటిలాగే ఈ దయనీయమైన స్థితిలో బ్రతకాల్సి వస్తుంది. అట్లా కాకుండా ప్రభుత్వం స్పందించి ఇక్కడున్న వంద పడకల హాస్పిటల్ని ఇక్కడే ఉంచి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి దీనికి ఇంకా ఎక్కువ మంది సిబ్బందిని పంపించి మాకు తోడ్పడాలని కోరుకుంటున్నాం. తర్వాత దీని ద్వారా ఈ ఎటువంటి చర్యలు ఏమైనా దీనికి సంబంధించి ఈ హాస్పిటల్ ఇక్కడ నుంచి పోతుంది అంటే మాకు మేము ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దీని తరపున మేము పోరాటం చేస్తాం. ఒక పార్టీ అని కాదు, పార్టీలకు అతీతం కాదు, మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వాన్ని ఇష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం మా కోరికలు మన్నించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.